సార్ మరి మేము జెడ్పీ హై స్కూల్ తాడేపల్లి నుంచి టెన్త్ క్లాస్ విద్యార్థులు మాట్లాడుతున్నాం. మా పోరాటం ఏంటంటే ధూళిపాళ్ల పద్మజ టీచర్ గారు, సోషల్ టీచర్ గారు, వారిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎయిట్ ఇయర్స్ కి ట్రాన్స్ఫర్ చేసి ఒక ఎవ్రీ టీచర్ ని కానీ ఒక స్కూల్ కి ఎయిట్ ఇయర్స్ చార్జ్ లో ఉండాలి. టీచర్ ని త్రీ ఇయర్స్ కి transfer, three eight five years కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మేము మూడు రోజుల నుంచి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. సార్ మరి ఇలా అంటున్నారు ఏంటి సార్ ఏంటి సార్ అని అడిగితే మేము మాట్లాడతాంలే అమ్మా మీరు వెళ్ళండి, మేము మాట్లాడతాంలేమ్మా మీరు వెళ్ళండి అని నువ్వుగా ఈజీగా తీసుకుంటున్నారు. పిల్లలు అని ఈజీగా తీసుకుంటున్నారేమో సార్, అది మాత్రం తెలీదు. మరి మేము ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా టీచర్ అని ఒక టీచర్ అనేది మూడు సంవత్సరాలే ఉండాలి ఒక స్కూల్లో అన్నారు. మరి మూడు సంవత్సరాలు ఉండాలి అన్నప్పుడు ఐదేళ్ళు ఎందుకున్నారు? ఒకవేళ ఎక్స్ట్రా మూడేళ్ళు ఉంచమన్నప్పుడు ఆరేళ్ళు ఉండాలంటే ఈ సంవత్సరం కూడా టీచర్ మాకు ఉండాలి. ఇప్పుడు మేమందరం పదో క్లాస్ విద్యార్థులు చదువుతున్నాం, మాకు టీచర్ కావాలి. మాకు టీచర్ ఎంత ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పటికే మాకు స్టాఫ్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. వెయ్యి మంది పిల్లలకి ముప్పై ఆరు మంది టీచర్లు ఉన్నారు. అందులో కూడా
వంద మంది వంద మంది పిల్లలు ఉన్నప్పుడు.
వంద మంది పిల్లలకేమో పది మంది పదిహేను మంది టీచర్లు ఉన్నప్పుడు వెయ్యి మంది ఉన్న వాళ్ళకి ఎంత మంది ఉండాలి సార్? మాలో కనీసం యాభై మంది అన్నా ఉండాలి టీచర్స్. సోషల్ కి తక్కువ ఉన్నారు. ఇప్పుడు టీచర్ కనుక వెళ్ళిపోతే ముగ్గురు టీచర్సే ఉంటారు సోషల్ కి. మొత్తం ఇరవై సెక్షన్లు ఉన్నాయి. ఇరవై సెక్షన్లకి ముగ్గురు ఎలా చెప్తారు? ఒక సెక్షన్ చెప్పి ఇంకో సెక్షన్ కి వెళ్ళేసరికి వాళ్ళకి అలసట వచ్చేసి ఇంట్రెస్ట్ చూపించలేరు, వాళ్ళు సరిగ్గా చెప్పలేరు. మేము దాన్ని మేము సరిగ్గా విన్నాము, మామూలుగానే అట్లా అట్లా విన్నాం. మాకే వాళ్ళు చెప్పేది కూడా అలా అలా చెప్తే మేము ఎలా వింటాం? రేపు టెన్త్ అయినా ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరు ఇప్పుడు సిక్స్త్ నుంచి సెవెంత్, సెవెంత్ నుంచి ఎయిత్ అలా వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ టెన్త్ వచ్చేసరికి ఎలా చదువుతారు? పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి మాకు ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం మార్చ్ లో పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటే అక్కడ మేమేం రాయాలి? సప్లీలు పెడితే నెక్స్ట్ మేము జాబ్ జాబ్కి వెళ్ళి ఇచ్చినప్పుడు ఇంటర్వ్యూలో సప్లీలు ఉన్నాయి కాబట్టి కొంచెం లైట్ గా తీసుకుంటారు, జాబ్ కూడా అంతగా తీసుకుని మా క్యారెక్టర్ పోయింది. అక్కడ సప్లీలు తీసారు అంటే వీళ్ళు వేస్ట్ స్టూడెంట్స్. రెండోసారి రాసారంటే వీళ్ళకి మొదటిసారి సరిగ్గా వచ్చి ఉండదు, మొదటిసారి సరిగ్గా చెప్పండి. అక్కడ అక్కడ మా తప్పు ఉండొచ్చు, బట్ టీచర్స్ తప్పు ఉండొచ్చు. టీచర్స్ మాకు మాకు టీచర్ ఆ టీచర్ కనుక ఉంటే మాకు సోషల్లో మార్క్స్ వస్తే రేపు మాకు ఉపయోగపడుద్ది జాబ్ కి అనేది మాది. మేము మాత్రం ఈ పోరాటం ఆపం. స్కూల్లోకి అడుగు పెట్టం. పొద్దు నుంచి ఎవరు ఏమి తినకుండా కూడా వచ్చారు. ఎనిమిదిన్నర కల్లా వచ్చేసాం అందరం, ఇక్కడికి ఎనిమిదింటికే వచ్చేసాం. మేము ఖచ్చితంగా చేసేది చేసేది ఆపేదే లేదు. మేమందరం ఖచ్చితంగా మాకు మాకు.